మిత్రులు శత్రువులు అవుతారంటారు. మీకు ఇప్పుడు మీ శత్రువులు మిత్రులు ఎలా అయ్యారు?
అసలు ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఇప్పటివరకు అటువంటి డెసిషన్ తీసుకోలేదు. సో అది ప్రస్తుతాన్ని మాత్రం అప్రస్తుతం.
అంటే ఎందుకని మీరు పార్టీలోకి వెళ్తానికే టీడీపీకి రిజైన్ చేశారంటున్నారు కదా,
తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడము, నాకు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి రిలేషన్షిప్ దెబ్బతినడము, కాలక్రమేణా చంద్రబాబు నాయుడు గారికి నా మీద నమ్మకం సడలడం, వయసు వరుస నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకాన్ని తగ్గడం వల్ల ఇటువంటి పరిస్థితుల్లో, అటువంటి కీలకమైనటువంటి నియోజకవర్గంలో, అటువంటి సెన్సిటివ్ నియోజకవర్గంలో రిజల్ట్ చేయడం కానీ లేకుంటే మనస్ఫూర్తిగా పనిచేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పార్టీ నుంచి తప్పుకున్నా.
ఎందుకు మీ మీద ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి నమ్మకం సడలింది? ఏ విషయంలో సడలింది?
అదే నా బాధ. నాకు తెలిసి ఏ రోజు ఏ తప్పు చేయను. తప్పు చేసేటువంటి కార్యక్రమాలకు నేను చాలా దూరం. బహుశా ఎవరైనా నా యొక్క ఎదుగుదలను సహించలేక చంద్రబాబు నాయుడు గారికి నేను దూరం అయ్యేదానికి కొంతమంది ఏమైనా ప్లాన్ చేసినటువంటి దాంట్లో నేను ఏమైనా బలిపశునైనానేమో నాకు తెలియదు.
అంటే ఏంటి మీకు ఏ ఇండికేషన్స్ అందినాయి మీ మీద నమ్మకం సడలింది అనుకోండి? ఎలాంటి కారణాలు మీకు అలా అనిపించినాయి?
2-3 చోట్ల చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు నాకు తెలిసాయి, చాలా బాధ పెట్టాయి.
ఏ మాటలు?
ఎన్నికల ముందు టికెట్ ఇచ్చేటువంటి విషయం ఇప్పటికీ నేను 5 సార్లు రాజశేఖర రెడ్డి కుటుంబం పైన 5 సార్లు పోటీ చేశాను. 1999 నుంచి 2019 వరకు 5 ఎన్నికల్లో కూడా నేను పోటీ చేశాను. ప్రతి ఒక్క ఎన్నికల్లో కూడా నేను ఏ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి నాకు టికెట్ కావాలని చెప్పి నేను అడగల. ఆయన బీఫార్మ్ పంపించడం, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి సైనికునిగా ఆయన చెప్పినటువంటి మాట నిలబెడుతూ నా సర్వశక్తులా నేను పోరాటం చేయడం జరుగుతూ వస్తుంది. కానీ ఈరోజు మొన్న ఎన్నికల ముందు, అంటే నాకు ముందే విషయం తెలిసింటే ఎన్నికలు కూడా నేను పోటీ చేసిండేవాడిని. ఎన్నికలు అయిన తర్వాత తెలిసినాయి. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి దగ్గర చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఒక సందేహం వెలబుచ్చినట్టు పులివెందుల గురించి ఒక చర్చ వస్తే ఏం చేద్దాం పులివెందుల అని చెప్పి ఆదినారాయణ రెడ్డి మినిస్టర్ గారిని, అప్పుడున్నటువంటి మినిస్టరు, ఇంకొక నాకు తెలిసినటువంటి వ్యక్తి కూడా ఒక పక్కన ఉన్నా అంట. ఏం చేద్దాం పులివెందుల అంటే, పులివెందుల గురించి ఏముంది సార్, సతీష్ రెడ్డే కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం. కాదమ్మా, అతను మధ్యలో ఏమన్నా లాలూచి పడితే మనం చాలా ఇబ్బంది పడతామని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేయడం. దీన్ని బట్టి చూసిన తర్వాత నిజంగా ఇది ఆయన మనసులో ఏదో మరి ఉండేటప్పుడు, అటువంటి నా మీద అటువంటి డౌట్ ఆయన దగ్గర ఉండేటప్పుడు నేను ఆయన దగ్గర ఎట్లా పని చేయగలుగుతా, కాబట్టి నేను చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఈరోజు విత్డ్రా అవుతున్నా.
ఈ సందేహాన్ని మీరు ఆయనతో మాట్లాడారా? మీరు ఇలా అన్నారని?
ఎన్నికల ముందు కూడా 2014 నుంచి 2019 వరకు జరిగేటువంటి కార్యక్రమాలప్పుడు అనేక సందర్భాల్లో నేను గమనించిన, ఆయన ఎందుకో అంతకుముందు ఉన్నటువంటి అఫెక్షన్ కానీ, అంతకుముందు ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు కానీ, అంతకుముందు నా మీద చూపిస్తున్నటువంటి ఆ కన్సర్న్ కానీ ఆప్యాయత కానీ బాగా తగ్గుతూ వచ్చినాయి. నేను 2-3 సార్లు ఆయన డైరెక్ట్గా అడిగా, సార్ ఎందుకో మీ యొక్క ప్రవర్తనలో మీరు నాతో మాట్లాడేటప్పుడు కానీ ఇంతకుముందు మీరు చూపిస్తున్నటువంటి అవన్నీ కనపడడం లేదు. నీ కారణం ఏదైనా ఉంటే, నీకు నా మీద ఏమైనా డౌట్ ఉంటే దయచేసి నివృత్తి చేసుకోండి. నేనేమైనా తప్పు చేసినట్టు ఉంటే కనుక మీరు ఏ శిక్ష వేసినా కూడా నేను దానికి సిద్ధమని చెప్పడం కూడా జరిగింది. నేను ఈ మాట చెప్పేటప్పుడు నేను ఒక్కడే కాదు, మా డిస్ట్రిక్ట్ లీడర్స్ చాలామంది ఉండేటువంటి సమక్షంలో కూడా ఇది జరిగింది.
Okay.
If you can ask, మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్తో సహా చాలామంది ఉండేటప్పుడే అడిగా, సార్ మీరు ఎందుకో ఇంతకుముందు ఉన్నటువంటి ఆ అఫెక్షన్స్ కానీ ఆ ప్రేమలు కానీ లేకుంటే ఆ కన్సర్న్ కానీ నా మీద కనపడడం లేదు, ఏమైంది సార్, ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు అని చెప్పారు. అదేం లేదమ్మా అని చెప్పాడు. మాట వరుసగా ఆయన బయట చెప్పినా కూడా జరిగినటువంటి అనేక సంఘటనల యొక్క సారాంశం అంతా తీసినప్పుడు డెఫినెట్లీ అతనికి నా మీద నమ్మకం అనేది పోయిందనేది నాకు స్పష్టమవుతా ఉంది.
Please subscribe Dot News.